నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. దయచేసి మీ అందరికీ ఒక విన్నపం, నా కెన్ ఛానల్ని, can media ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ఈ ప్రయత్నాలకి మీ ప్రోత్సాహాన్ని అందించండి. అదేవిధంగా ఈ వీడియోలో మనం చర్చించుకోవాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఈరోజు ఉదయాన్నే నేను న్యూస్ పేపర్ చూడటంతో ఒక విచిత్రమైన వార్త చూశాను. అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్, మహానటుడు జూనియర్ ఎన్టీఆర్ గారిది. అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారు మా ప్రియమైన మామయ్య, ప్రియమైన బాబాయ్, ప్రియమైన అత్తయ్య అని సంబోధిస్తూ ఈరోజు ఒక స్వీట్ ట్వీట్ చేశారు. అదేంటంటే, ప్రియమైన మామయ్య, ఈ అద్భుత విజయం అందించినందుకు శుభాకాంక్షలు. మీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదం వైపు నడుస్తుందని మేము ఆశిస్తున్నాము. అంటే ఇప్పుడు దాకా ఈ 4-5 సంవత్సరాలు జరిగింది ఏంటి, అభివృద్ధి వినాశనమా అనేది మీకేం అర్థం కాలేదా? జూనియర్ ఎన్టీఆర్ గారు, ఎక్కడో ఉన్న మీరు, అంటే మీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మంచి నటనా కౌశల్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కాదనట్లేదు. కానీ మీకు ఫ్యామిలీలో ఒక ఉన్నతమైన స్థానాన్ని ఏర్పరిచి మీకంటూ నందమూరి ఫ్యామిలీ అందరూ దూరంగా ఉన్నప్పుడు అందరితో మాట్లాడి అందరితో కలిపి నారావారి కుటుంబంలోని సభ్యురాలు అయినటువంటి వాళ్ళ మేనగోడల అమ్మాయితో మాట్లాడి మీకు పెళ్లి చేసి మిమ్మల్ని అంత ఆ విధంగా మిమ్మల్ని ఒక విధానంగా తీసుకొచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఒక కుటుంబ సభ్యుడిగా నందమూరి ఫ్యామిలీలో ఒకటిగా మిమ్మల్ని నిలబెట్టిన మీ మామయ్య గారికి మీకు కృతజ్ఞత తెలియజేయడానికి ఇన్ని రోజులు పట్టినందుకు మీకు మా కృతజ్ఞతలు. ఎందుకంటే ఉదయం ఆ న్యూస్ చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారు తన జీవితంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినప్పటి నుంచి జీవితంలో అత్యంత క్రిటికల్, అత్యంత క్రూషియల్ టైం 2019-24. ఈ 4-5 సంవత్సరాల్లో ఏ రోజైనా మీరు పలకరించారా? మీ మద్దతు తెలియజేస్తారా? మీరెంతో అభిమానంగా చెప్పుకునే మా తాతయ్య ఎన్టీఆర్ పెట్టిన పార్టీ, ఎన్టీఆర్ మనవణ్ణి, మా దేవుడు దైవము అని చెప్పుకునే మీ తాతయ్య ముద్దుల కూతురు భువనేశ్వరి మీ ముద్దుల అత్తయ్యని విమర్శించినప్పుడు ఎక్కడ పోయారు మీరు? ఏదో ముక్కుబడిగా పరాయివాడు మాదిరిగా ఒక చిన్న మాట అని వదిలేసి ఆ రోజు ఎక్కడికి పోయింది మీ కృతజ్ఞత? ఏం ఎన్టీఆర్ గారు ఇప్పుడు కనిపించిందా?
మీకు అసలు కొంచెమన్నా అంటే మిమ్మల్ని మేము, మీరు కూడా మాకు నందమూరి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కాబట్టి మాకు గౌరవం ఉంది, మిమ్మల్ని కూడా అనకూడదు. కానీ మీ పేరు చెప్పుకొని ఆ ఎదవలు కొడాలి నాని, వంశీ ఇంత విధ్వంసం సృష్టించి అనరాని మాటలు అంటూ ఇన్ని చేస్తుంటే మీకు ఒకరోజైనా వాళ్ళకి నాకు సంబంధం లేదు, నా పేరు చెప్పుకొని మీరు ఎప్పుడు ఇట్లా మాట్లాడొద్దు, నా పేరు కానీ చెప్పుకొని మాట్లాడినట్లయితే మీకు మర్యాద ఉండదని ఎప్పుడైనా మాట్లాడారా? అంటే మీ మద్దతు ఉండబట్టే కదా మీరు మౌనంగా ఉండనంటే మౌనమే అర్ధాంగీకారం అన్నట్టు మీరు మౌనంగా ఉండబట్టే కదా వాళ్ళు ఇన్ని రోజులు అలా మాట్లాడింది. ఎప్పుడైనా దాని గురించి మాట్లాడారా? అలా మాట్లాడుంటే ఈరోజు మీరు పెట్టిన ట్వీట్కి అందరూ జేజేలు పలికేవాళ్ళు. కానీ ఈరోజు పెట్టిన మీ ట్వీట్తో మీ గౌరవం అసలు మీరు ఒక అపహాస్యానికి గురయ్యారు. ఎందుకంటే మీరు పెట్టిన ట్వీట్లో బలం లేదు. సరైన సమయంలో పెడితే దేనికైనా గౌరవం ఉంటుంది, కానీ సమయం మించిపోయినప్పుడు మీరు కృతజ్ఞతలు తెలియజేసినా కూడా దానికి విశ్వాసం ఉండదు, దానికి పవర్ ఉండదు. కాబట్టి ఈ 4-5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినప్పుడు కానీ, వ్యక్తిగతంగా దూషించినప్పుడు, అసెంబ్లీలో విమర్శించినప్పుడు, భువనేశ్వరి గారి యొక్క భువనేశ్వరి గారిని వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు కానీ, లోకేష్ బాబుని అపహాస్యం చేస్తున్నప్పుడు కానీ, ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? కనీసం పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి బాధ్యత మీకు లేదా? పవన్ కళ్యాణ్ గారు జైలుకు పోయి పరామర్శించి వచ్చి విలేకరుల ప్రెస్ మీట్ పెట్టి తమ మద్దతును బాహ్యంగా తెలియజేసేసి మీకు, మీ ఫ్యామిలీకి, మీ అందరికీ నేను ఉండాననే ఒక ధైర్యం చెప్పాడు. ఆ విధమైన కృతజ్ఞత మీకు లేదా? మీకు బాధ్యత లేదా? ఎందుకని అలా ప్రవర్తించారు? అంటే మీలో మీకు ఏమి కొరవైంది? మీకు ఏమి కీడు చేశారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఎందుకని అలా ప్రవర్తించారు? ఒక ఊర కుక్కలిద్దరిని వదిలేసి వాళ్ళని బౌబౌను అరిపిస్తూ, అంటే వాళ్ళు చేసిన ప్రతి మాట, వాళ్ళు విమర్శించిన ప్రతి మాట, వాళ్ళు చేసిన ప్రతి అపహాస్యంలో మీ పాత్ర ఉన్నట్టే కదా లెక్క. అంటే వాళ్ళు ఆ పాత్ర లేనప్పుడు, వాళ్ళు విమర్శించినప్పుడు మీరు దాన్ని ఖండించాలి. మీకు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద ఏ ఇబ్బంది ఉన్నా కూడా, కానీ మీ వ్యక్తిగత విషయాలు, మా ఫ్యామిలీ విషయాలు మీరు తలదూర్చొద్దు, వాళ్ళని విమర్శించేటప్పుడు నా పేరు ఉపయోగించుకోవద్దు, నాకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి రాజకీయ సంబంధం లేదు అనేది మీరు ఎప్పుడైనా బాహ్యంగా ఒక ఖండన చేసుంటే ఈరోజు చెప్పుకోవటానికి బాగుండేది. కాబట్టి ఇకనైనా సరే, ఇప్పుడైనా దయచేసి మీలో మార్పు ఉంచినందుకు, ట్వీట్ చేసినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు దాకా మీరు చేసిన తప్పును మీరు తెలుసుకోండి. ఆ తప్పును తెలుసుకొని మరి ఇప్పుడు ఫార్మల్గా మీరు ట్వీట్ చేశారు, ఆ తప్పు ఒప్పులను తెలుసుకొని ట్వీట్ చేశారు, దాని గురించి మేము చెప్పలేము. కానీ ఏది ఏమైనప్పటికీ మీరు చేసిన ట్వీట్కి మా అందరూ ధన్యవాదాలు. కాబట్టి ఇకనైనా మీరు అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.